నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
సమస్య ఏదైనా అధికారులు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా పనిచేస్తే సత్వర పరిష్కారం లభిస్తుందని prathipadu M L A varupulasatyaprabha అన్నారు. ఎంపీపీ అధ్యక్షతన జరిగిన శంఖవరం మండలం సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే సత్యప్రభ హాజరయ్యారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. అనంతరం శాఖల వారీగా ప్రగతిని సమీక్షించిన ఎమ్మెల్యే ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు చేరువ కావాలని, ఈ విషయంలో అలసత్వం చూపితే ఉపేక్షించేది లేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పాలనలో స్థానిక సంస్థలు నిర్వీర్యం అయ్యాయని, సర్పంచ్ల అధికారాలను హెచ్చరించినా అప్పటి ప్రభుత్వం అభివృద్ధికి మోకాళ్లడ్డిందన్నారు. ఇక అలాంటి సంవత్సరం ఉండబోవని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే సంస్థల బలోపేతానికి ఎన్డీఏ ప్రభుత్వం అధికారాలను అప్పగిస్తుందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి గ్రామీణ అభివృద్ధికి పాటుపడాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సంస్థల ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంకా మండల పరిషత్ ఎంపీపీ గారు, జడ్పీటీసీలు, మీరందరూ గత ప్రభుత్వంలో ఏర్పడిన నాయకులు. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలు అన్నీ కూడా, అంటే ఒక పంచాయతీ అన్నా ఒక మండల పరిషత్ అన్నా నిర్వీర్యమైపోయింది. మీరందరూ కూడా ఎన్నుకున్న నాయకులు ఒక నాకు తెలిసి వారికి చేతిలో ఎటువంటి అధికారం లేకుండా ఉన్నది. ఇక మీదట మాతో పాటు ప్రయాణం చేయవలసిన వారు మీరందరూ మీరందరూ కూడా మీ గ్రామ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా అందరితో సహకరించుకుని మనం ముందుకు వెళ్తే రాబోయే కాలంలో గత ప్రభుత్వంలో జరిగిన విధంగా జరగదు అని నేను మా ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. మీ అందరికీ కూడా రాబోయే కాలంలో మీ గ్రామ అభివృద్ధికి మాతో పాటు సహకరించాల్సిందిగా ప్రత్యేకంగా ఇక్కడ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులకి, డిపార్ట్మెంట్ ఒక గ్రామ స్థాయి వరకు ఉన్న అధికారులందరూ ఇక్కడ ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. వారందరికీ కూడా నేను మొహమాటం లేకుండా ఒకే ఒక్క విషయం చెప్పగల చెప్పాలని ఇక్కడికి వచ్చాను. ఇప్పటి వరకు ఏం జరిగింది అన్నది పక్కన పెడితే మా ప్రభుత్వం ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో మేము ముందుకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మేము పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా మీరందరూ అలసత్వం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా మాతో పాటు సహకరించాలి. మాతో పాటు ఎక్కడ ఒక నెగ్లిజెన్సీ అన్నది కనిపించకూడదు, ఒక అవినీతి అన్నది లేకుండా మాతో పాటు మీ గ్రామ స్థాయి నాయకులతో కలిసి పనిచేయాలని మరీ మరీ మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అలా జరిగినప్పుడు మేము ఊపే ఎక్కడా కూడా ఆలోచన అన్నది చెయ్యం, ఎక్కడ ఉపేక్షించడానికి కూడా మేము వెనకాడమని మరొక్కసారి మీ అందరికీ కూడా వివరిస్తున్నాను. మీరందరూ ప్రతి గ్రామ స్థాయి నాయకులతో కలిసి మీ పనులని, మీరు చేయవలసిన విధులని నిర్వర్తించాలని మరొక్కసారి మీ అందరికీ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక మీదట మనందరం మన నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు వెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశంతో, ఏ ఆశతో ఆశయంతో అయితే నేను ఇక్కడ ఇలా ఒక ఏ ఆశయంతో అయితే నేను ఇక్కడ ఎలా నిలబడ్డానో అది ఖచ్చితంగా జరగాలి అనుకున్నప్పుడు నేను దేనికి కూడా.